వ్యాసుడు భారతాన్ని ప్రజలకు అందించి ఉండవచ్చు, కానీ భీష్ముడే కనుక లేకపోతే భారతమే లేదు. గంగా శంతనుల అష్టమ పుత్రుడు. ఇతని అసలు పేరు దేవవ్రతుడు. వార్ధక్య దశలో శంతనుడు సత్యవతి సౌందర్యానికి దాసుడై మన్మథ వశవర్తి అయి విరహవేదనతో వ్యాకుల శయ్యాగతుడైతే ఈ సంగతి తెలిసిన దేవవ్రతుడు తన తండ్రి ఆనందం కోసం, సుఖ సంతోషాల కోసం స్వసుఖాలను, జీవన మాధుర్యాన్ని తృణప్రాయంగా త్యజించి నా జీవితంలో వనితకు వివాహానికి తావులేదు అని సత్యవతికి వాగ్దత్తం చేసి మరణాంతం ఆ భీషణ ప్రతిజ్ఞకు కట్టుబడిన త్యాగశీలి. అందుకే ఆయన భీష్ముడయ్యాడు. కుమారుని త్యాగనిష్టకు సంతసించిన శంతనుడు భీష్మునకు స్వచ్ఛంద మరణాన్ని వరంగా అనుగ్రహించాడు. భీష్ముడు ఏ సమయంలో తనువు చాలించాలి అనుకుంటాడో అప్పుడే మరణం సంభవిస్తుంది. అందుకే ఆయన మార్గశిర మాసంలో అంపశయ్య మీదకు చేరుకున్న ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు వేచి ఉన్నాడు. ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత అష్టమి రోజున తనని ఐక్యం చేసుకోమని ఆ కృష్ణ పరమాత్మని వేడుకున్నాడు. భీష్ముడి జీవితం యావత్తూ పరిపక్వంగానే గడిచింది. ఇక తన మరణ సమయంలోనూ తన విశిష్టతను చాటుకున్నాడు ఈ కురువృద్ధుడు. తనను చూసేందుకు అంపశయ్య వద్దకు వచ్చిన ధర్మరాజుకు రాజనీతిలోని సారాంశమంతా బోధించారు. పాండవులతో పాటుగా ఉన్న కృష్ణుణ్ణి వేణోళ్లా స్తుతిస్తూ విష్ణు సహస్రనామాన్ని పలికారు. అలాంటి భీష్ముని కొలుచుకునేందుకు ఆయన నిర్యాణం చెందిన తర్వాత వచ్చే ఏకాదశి భీష్మ ఏకాదశిగా జరుపుకుంటున్నాం. ప్రతి ఏకాదశికి ఉండే నియమాలే భీష్మ ఏకాదశికి వర్తిస్తాయి. దశమి నాటి రాత్రి నుంచి ద్వాదశి ఉదయం వరకు ఉపవాసం ఉండమని, ఏకాదశి రాత్రివేళ జాగరణ చేయమని పెద్దలు సూచిస్తారు. దీంతో పాటుగా విష్ణు పూజకు ఈవేళ విశేష ప్రాధాన్యం ఉంటుంది. భీష్ముడు అందించిన విష్ణు సహస్రనామాలను ఈనాడు జపిస్తే విశేష ఫలితం దక్కుతుంది. అందుకనే ఈ రోజుని శ్రీ విష్ణు సహస్రనామ జయంతి అని కూడా పిలుస్తారు. విష్ణు సహస్రనామమును చదవటం రానివారు విన్నా కూడా పుణ్యమే. భగవద్గీతను పఠించేందుకు కూడా ఇది అనువైన రోజని అంటారు. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు మొదలుపెట్టిన ఏ కార్యమైనా విజయవంతం అవుతుందని ఓ నమ్మకం, అందుకనే ఆ పేరు. ఇక భీష్ముడు భారతీయులందరికీ కూడా పూర్వీకుడే. ఆచార్యునిగా, భరతవంశంలోని ఆది పురుషునిగా ఆయన మనకు స్మరణీయుడు. అందుకే ఈ రోజున ఆయనకు తర్పణాలను విడవాలని సూచిస్తారు. శాస్త్రం ప్రకారం తండ్రి లేని వారే తర్పణాలు ఇవ్వడానికి అర్హులు. కానీ భీష్మునికి తర్పణాలు ఇచ్చే విషయంలో తండ్రి జీవించి ఉన్నవారు కూడా తర్పణాలు ఇవ్వవచ్చు అని ఋషులు సమ్మతించారు. అయితే జీవపితృకులు తర్పణాలు ఇచ్చేటప్పుడు యజ్ఞోపవీతాన్ని అపసవ్యంగా వేసుకోకుండా కుడి చేతి బొటన వేలికి చుట్టుకొని తర్పణాలు ఇవ్వాలి.
భీష్మునికి తర్పణాలు ఇస్తే బహుపుణ్యప్రదమని, అనేక జన్మల పాపాలు నశిస్తాయని శాస్త్ర ప్రమాణం. అంతేకాదు, సంతానం లేని దంపతులు భీష్మాష్టమి నాడు కానీ భీష్మ ఏకాదశి నాడు కానీ భీష్మునికి శ్రాద్ధము పెడితే వారికి సత్సంతానం కలుగుతుందని శాస్త్ర ప్రమాణం. వీలైతే ఈ రోజున బ్రాహ్మణులకు ఛత్రం, చెప్పులు, జలపాత్ర, వస్త్రాలు దానం చేయమని సూచిస్తున్నారు. రథసప్తమి నుంచి సూర్యుని తీక్షణత పెరుగుతూ వస్తుంది కాబట్టి బహుశా ఈ సూచన చేసి ఉంటారు. భీష్మాష్టమి మొదలుకొని భీష్మ ద్వాదశి వరకు ఉన్న ఐదు రోజులను భీష్మ పంచకం అని పిలుస్తారు. ఈ ఐదు రోజులు భీష్ముని వ్యక్తిత్వాన్ని తలుచుకుంటారు. భీష్ముని జీవితం నుంచి ప్రేరణ పొందేందుకు ఈ ఐదు రోజులను కేటాయిస్తారు. మనం తరచూ వినే వ్యక్తిత్వ వికాస తరగతులకు ఏమాత్రం తీసిపోని ఆచారం ఇది. పైగా భీష్మ ఏకాదశి నాడు ఉపవాసం ఉంటూ విష్ణు సహస్రనామాలను జపిస్తూ భగవద్గీతను పఠిస్తూ భీష్ముని తలుచుకుంటే సాగే క్రతువుతో మనిషి వ్యక్తిత్వమే సాత్వికంగా మారిపోతుంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.